Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel nenu na illu. నేను మీ శ్రావణ జ్యోతి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. మీకు కనుక వీడియోస్ అన్ని యూజ్ అవుతాయి అనిపిస్తేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ అన్ని కూడా చాలా మంచి కంటెంట్ ఉందండి. ఒక్కసారి అవి కూడా ఒకసారి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మెయిన్లీ హౌస్ వైఫ్స్కి అయితే చాలా బాగా యూజ్ అయ్యే కంటెంట్ అయితే చాలా ఉందండి. ఇప్పుడైతే ఈ మధ్య ఏంటంటే హెల్త్ రిలేటెడ్ వీడియోస్ అన్ని కూడా చేస్తున్నాను. ఇవి కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతున్నాయి కనుక ఇవే నేను కంటిన్యూ చేస్తున్నాను. ప్రతి వీడియోకి చెప్తున్నాను అనుకోకండి, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారు కదా, కొత్త వాళ్ళు వచ్చి మన ఛానల్ చూసినప్పుడు వాళ్ళకి కూడా తెలియాలని మన కంటెంట్ ఏంటనేసి ప్రతి వీడియోలో చెప్తున్నాను. పాత వాళ్ళైతే ఏమనుకోకండి, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. ఇంకా ఈ రోజు వీడియో ఏంటో మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయింది కదండి. మునగాకు నిజంగా నేను తమ్నేల్లో చెప్పినట్టు రెండు వందలకు పైగా వ్యాధులను అయితే మునగాకు నయం చేస్తుందంటండి. మనకి ఈజీగా దొరుకుతుంది కదా, అందుకే మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తాము. ప్రకృతి మనకి చాలా ఇచ్చిందండి, వాటిని ఉపయోగించుకుంటే మనకి నిజంగా చెప్పండి ఎలాంటి అనారోగ్యాలు కానీ ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ మనం దాన్ని ఉపయోగించుకోకుండా అన్ని మిస్యూజ్ చేసుకుంటున్నాం అనమాట. ఏంటంటే ప్రకృతి ఇచ్చింది పక్కన పెట్టేసి ఫ్యాక్టరీ నుంచి తెచ్చుకునే వాటిని ఇష్టపడుతున్నాం అనమాట. చక్కగా ప్రకృతి ఇచ్చినవి తిందాం, హ్యాపీగా హెల్దీగా ఉందాం. ఇంకా ఈ రోజు అయితే మునగాకుతో మంచి హెల్దీ మునగాకు పొడి ఇప్పుడు చూపిస్తానండి. మునగాకు కారపొడి అనమాట. మనం అన్నంలో కానీ ఇడ్లీ, దోశ ఎందులో వేసుకున్నా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకా రెండు రెసిపీస్ కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తెలిసిన మంచి హెల్దీ టిప్స్ ఏమైనా కూడా మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్స్లో మాట్లాడుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాం.
మునగాకు నిన్న వీధిలోకి వచ్చిందండి. ఇంకా వచ్చిన వెంటనే మరి ఇంకా ఆగుతానా? ఇంకా తెలిసిన తర్వాత మనం ఇంకా మునగాకు ఎక్కడ దొరికినా కూడా నేను ఆగట్లేదు, ఎప్పుడు దొరికినా కూడా తెచ్చేసుకుంటున్నాను అనమాట. దీన్ని మామూలుగా మన ఆకుకూరలాగే పప్పులు అయితే పప్పులో, లేదంటే తాలింపు పెసరపప్పు వేసి తాలింపులా చేసుకోవడం, ఆమ్లెట్లో వేసుకోవడం, దోశలు వేస్తే దోశల్లో వేసుకోవడం, కూరలు వేసి అనుకోండి మన కరివేపాకు ఎలాగ వేసుకుంటాం కొంచెం అలా ఒక గుప్పుడు వేసేస్తాను అనమాట. మునగాకు కనిపించిందంటే మాత్రం నేను అస్సలు తెచ్చుకోవడం మానండి. చక్కగా మునగాకు తెచ్చుకొని ఇది నీట్గా వాష్ చేసుకోండి ఒకటి రెండు సార్లు, ఎందుకంటే దాని మీద కొంచెం డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేసుకొని మొత్తం ఆ తేమ అంతా పోయినంత వరకు కొంచెం నీళ్ళలో ఆరబెట్టుకోండి. ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుని అంటే చక్కగా మనకి తేమ అంతా పోతుంది. ఇంకా మనం పూర్తిగా కూడా డ్రై చేసుకోవాలనుకుంటే ఒక మూడు రోజుల పాటు అలాగే ఉంచాం అనుకోండి, పూర్తిగా ఎండిపోతుంది అనమాట. మనం వేపితే ఎలాగ ఎండిపోతుందో అలా మూడు రోజుల పాటు ఉంచేస్తే అలా అయిపోతుంది. అలా కూడా పూర్తిగా ఎండపెట్టేసి అలా కూడా పొడి చేసుకోవచ్చు.
మొత్తం దీన్ని ఇలాగే నేను ఒక రోజంతా కూడా ఫ్యాన్ కింద ఉంచేసాను. నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను. చక్కగా ఇంకా ఆరిపోయింది అనమాట, ఎక్కడ తేమలేదు. ఇంకా కొంచెం డ్రై కూడా అయింది, వాడింది. ఇంకా నేను అంత అంత పెడితే ఇంత అయింది చూడండి, ఒక కప్పుడు అయింది. ఇంకా చిన్న చిన్న పుల్లలు ఉన్నాయి ఏం కాదు, మొత్తం కాడలు అన్నీ కూడా తీసేయండి. నేను ముందు రోజు తెచ్చిపెట్టాను కనుక కాడలు అయితే నేను తీయాల్సిన అవసరమే లేకుండా చక్కగా వాటంతట అవే రాలిపోయాయి. ఈ మునగాకుని లో ఫ్లేమ్లో వేపుకుందామండి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ ఏం కాకుండా ఒట్టి మామూలుగానే ఇంకా లో ఫ్లేమ్ అనమాట. మీకు ఎంత వీలైతే అంత చిన్న మంట మీద వేపుకుంటే మంచిది. ఏ వంటలైనా కూడా చిన్న మంట మీద చేసుకుంటే మనకు అందులో ఉన్న పోషకాలు ఎక్కువగా బయటకు పోవన్నమాట. నేను కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను మీకు ఇంకో రెసిపీ చేసి చూపించడానికి అని చెప్పేసి. మా చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలిసినంత వరకు మా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఆషాఢ మాసం వస్తే గోరింటాకు పెట్టుకోవడం, మునగాకు మునగాకు తినడం, ఆ రెండు చేయాలి. ఆషాఢంలో మునగాకు తినాలి, గోరింటాకు పెట్టుకోవాలి అంటారు. ఎందుకంటే నాకు గోరింటాకు అంత ఐడియా లేదు కానీ మునగాకు గురించి అయితే తెలిసింది. ఎందుకంటే ఆషాఢంలో మనకి సీజన్ చేంజ్ అవుతుంది కదండి, అలాంటప్పుడు వచ్చే చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు కానీ ఏవైనా వైరల్ ఫీవర్స్ ఇలాంటివన్నీ వస్తుంటాయి కదా, అలాంటప్పుడు మనకి ఇమ్యూనిటీ అనమాట, వ్యాధి నిరోధక శక్తి పెంచుతుందని చెప్పేసి ఆ రకంగా అయితే పెట్టుంటారు. మన పెద్దవాళ్ళకి సైంటిఫిక్ రీజన్ తెలియకపోయినా కూడా ఏ సీజన్లో ఏం తినాలి ఏం చేయాలనేసి చాలా బాగా తెలుసండి. మన పెద్దవాళ్ళు పెట్టిందంతా కూడా ఇప్పుడు మనకి ఇవన్నీ తెలుసుకుంటున్నాం ఈ గూగుల్ ద్వారా వీటి ద్వారా అట్లా తెలుసుకుని మనం చేస్తున్నాం. కానీ వాళ్ళు ఏం చదువుకోకపోయినా ఏం చేయకపోయినా కూడా సీజన్ వైజ్ అన్ని ప్రతిదీ ఎప్పుడు ఏం చేయాలనేసి ముందే మనకి చెప్పారు. ఇంకా మనం మునగాకు పొడిలోకి వచ్చేద్దాం. మునగాకుని అయితే చక్కగా చూసారు కదా, మన చేతితో నలిపితే నలిపేటట్టు అయినంత వరకు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేయండి. తర్వాత కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత శనగపప్పు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అది కొంచెం వేగిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక పది ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత కొంచెం నువ్వులు, కొంచెం పల్లీలు. ఇవన్నీ ఏంటంటే ఇంతే ఉండాలి ఇంతే క్వాంటిటీ అని ఏం లేదండి. ఇవన్నీ కొంచెం వేపుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి అన్నీ కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత చిన్న చింతపండు కావాలంటే వేసుకోండి. ఇంకా క్వాంటిటీ విషయంకి వస్తే ఇంతే ఉండాలి అంటే ఇవన్నీ మనం టేస్ట్ కోసం యాడ్ చేస్తున్నామండి, ఇవి ఇంతే ఉండాలి అని ఏం కాదు. మీకు మునగాకు క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, దాని పర్సంటేజ్ ఎక్కువ ఉండాలి అంటే మునగాకు ఎక్కువ తీసుకోండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకోండి, అంటే మునగాకు ఫ్లేవర్ ఎక్కువ ఉంటుందన్నమాట. లేదు మాకు టేస్ట్ కూడా కావాలి అనుకుంటే ఇవన్నీ మీ ఇష్టం అనమాట. రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఇవి మీకు ఎంత నచ్చితే అంత యాడ్ చేసుకోండి, అందులో తప్పేం లేదు, అది మీ చాయిస్. మీరు ఎలా నచ్చితే అలా చేసుకోండి. మునగాకు ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇవి తగ్గించుకోండి, లేదంటే ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు చేయొద్దు. వేడిగా ఉన్నప్పుడు చేస్తే ఏంటంటే ఆ హీట్కి మిక్సీ పాడైపోతుంది. ఇంకా ఇది కూడా హీట్ వల్ల ఏంటంటే ముద్దగా అయిపోతుంది, పొడి పొడిగా లేకుండా. చక్కగా కొంచెం కొంచెం మీరు ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే రెండు ట్రిప్పులు అలా వేసుకోండి.
ఇలా మంచిగా పౌడర్ అయితే చేసుకోండి. మీరు ఎక్కువగా చేసుకోవాలి అనుకుంటే, ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఏదైనా జార్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. లేదు తక్కువ తక్కువ చేసుకుంటే బయట ఉంచుకున్నా ఏం కాదు, చాలా బాగుంటుందండి.
మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ప్రతిరోజు కూడా ఒక్క ముద్ద, మొదటి ముద్దలో ఒక్క ముద్ద కొంచెం నెయ్యి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఇంకా మునగాకు పొడి కానీ లేదంటే నేను అవిసె గింజల పొడి కూడా చెప్తాను, అది ఆల్రెడీ వీడియో చేశానండి. మీకు కావాలంటే మళ్ళీ ఒక వీడియోలో ఎప్పుడైనా సెపరేట్ గా చేయమంటే చేస్తాను. చక్కగా అవిసె గింజల పొడి మన హెల్త్ కి చాలా మంచిది. ఒక రోజు ఆల్టర్నేటివ్ డేస్ లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నువ్వుల కారపొడి, ఇలా ఏ ఒకటి కారపొడి ఇంట్లో తయారు చేసుకుని రోజు ఒక్క ముద్ద తినడానికి అయితే ట్రై చేయండి. ఇదేంటంటే టేస్టీగా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా అనమాట. అసలు ఏం వద్దు, మాకు ఐరన్ చాలా తక్కువ ఉంది, ఐరన్ లోపం ఉంది, ఇంకా కాల్షియం ఐరన్ అన్ని కావాలి అంటే నేను సపరేట్. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం మొత్తం అన్ని వేసాం, ఓన్లీ మునగాకు క్వాంటిటీ కంటే మిగతావన్నీ కూడా ఉన్నాయి, ఈక్వల్ గా ఉన్నాయి కాబట్టి మనకి ఒక స్పూన్ వేసుకుంటే అందులో సగం మునగాకు, మిగతావన్నీ కూడా అవి కూడా మంచిది మన హెల్త్ కి. కాకపోతే ఓన్లీ మునగాకు రాదు కనుక ఎనిమియా ఉండే వాళ్ళకి, రక్తహీనతతో బాధపడే వాళ్ళు, ఐరన్ లోపం ఉండే వాళ్ళకైతే ఇది మునగాకు పొడి అండి. నేను చెప్పాను కదా నా వీడియోస్ లో ముందు, నేను ఎనిమియాతో బాధపడినప్పుడు ఈ పొడి చేసుకున్నాను. ఇది మునగాకు ఏంటంటే బాగా నీటిలో కడిగేసి నీళ్ళలోనే ఆరబెట్టాను అనమాట. మూడు రోజులు నీళ్ళలో ఆరబెడితే మన ఫ్యాన్ కింద పెట్టేస్తే చక్కగా ఆరిపోతాయి. ఎండలో ఆరబెడితే దానిలో కొంచెం పోషకాలు బయటికి పోతాయి కనుక నీళ్ళలోనే మూడు రోజులు ఆరబెట్టాం అనుకోండి మనకి చక్కగా డ్రై అయిపోతాయి. వాటిని పౌడర్ చేసుకోమంటారు. దానికి దీన్ని రోజు ఎంటీ స్టమక్ తో ఒక నెల రోజుల పాటు తీసుకోండి, ఇంకా రిజల్ట్ మీకే తెలుస్తుంది అనమాట. గోరువెచ్చని నీళ్ళు ఒక స్పూన్ పౌడర్ వేసుకొని ఎంటీ స్టమక్ తో తాగేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇందులో ఐరన్ తో పాటు కాల్షియం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆకుకూరలతో, కూరగాయలతో, పాలతో, ఇంకా మనకు ఉండే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నిటితో కంపేర్ చేసుకుంటే ఎక్కువ, అన్నిట్లో కంటే ఎక్కువ పోషకాలు ఉంది ఏదంటే ఒక్క మునగాకేనండి చెప్పాలి. నిజంగా అన్ని ఉన్నాయంటే ఇందులో పోషక విలువలు మనకి తెలియక మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఇంకా ఎనిమిక్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరు షుగర్, బీపీ ఉన్న వాళ్ళు ఎవరైనా వాడచ్చు, తప్పకుండా చేసుకోండి. ఇలా మీరు తాగలేము అనుకుంటే ఇలా కారపొడిలా చేసుకోండి, ఏదో ఒక విధంగా అయితే తీసుకోండి. ఈ మునగాకుతో ఈ రోజు అయితే మరో రెండు రెసిపీస్ కూడా చూపిస్తాను. చేసుకోవచ్చండి, చాలా చేసుకోవచ్చు. మన టేస్ట్ తగ్గట్టు మనకి ఎలా అయితే ఇష్టపడుతుందో అలా అందులో ఎలాగో ఒకలాగా ఆకునైతే ఇంక్లూడ్ చేసుకోండి. వారంలో ఒక రెండు మూడు సార్లు అయినా చేసుకొని ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ సీజన్ లో మునగాకు ఎక్కువగా ఉంటుంది కనుక తెచ్చి పెట్టుకోండి. మార్కెట్ లో కూడా ఇప్పుడు మునగాకు అమ్ముతున్నారు కదండి, చక్కగా తెచ్చి పెట్టుకోండి. ఫ్రిడ్జ్ లో వారం రోజులైనా కూడా మనకి తాజాగానే ఉంటుంది, తెచ్చి పెట్టుకోండి. ఫ్రెష్ గా దొరికితే అంతకు మించింది ఏం లేదు. ఫ్రెష్ గా దొరకని వాళ్ళైతే ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడైతే నెక్స్ట్ రెసిపీ చూసేద్దాం.
ఇప్పుడు మీకు మునగాకుతో చాలా టేస్టీగా ఉండే రసం అయితే చూపిస్తాను అండి. మునగాకుతో సాంబార్ చేసుకోవచ్చు, మునగాకుతో చక్కగా పప్పు చేసుకోవచ్చు, మునగాకుతో ఇంకా చేసుకోవాలంటే చాలా వెరైటీలు ఉన్నాయండి. అవన్నీ కూడా మన ఫ్యూచర్ వీడియోస్లో ఇంకా ముందు ముందు అన్నీ చెప్తూనే ఉంటాను. చక్కగా మీకు ఎంత అయితే రసం కావాలో అంత నీరు తీసుకుని చింతపండును ఒకసారి వాష్ చేసి ఇంకా పెట్టేసుకోండి. కొంచెం చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత వేసాను.
తర్వాత ఇందులో కొంచెం పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, అలాగే ఒక టమాటో కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇంకా కొంచెం మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ధనియాలు అనమాట. మూడు కలిపి చక్కగా ఇలా పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ మంచి టేస్ట్ ఇస్తుంది. పచ్చిదే వేయించాల్సిన అవసరం అయితే లేదు. ఇంట్లో చేసుకునే రసం పొడి ఉంటే అది కూడా వేసుకోండి, బయట కొనేది పొడి కాకుండా ఇంట్లో ఉంటే వేసుకోండి. తర్వాత ఇందులో మెయిన్ మన ఇంగ్రీడియంట్ మునగాకు. మునగాకుని చక్కగా ఒక పెద్ద గుప్పుడు తీసుకొని నీట్గా వాష్ చేసి మనం ముందుగా కలుపుకున్నాం కదా రసం కోసం, అందులో వేసేయడమే. మామూలుగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఆకుకూరలు తింటే కంటికి చాలా మంచిది అనేసి, అలాగే మునగాకు కూడా కంటికి మంచిది అనుకుంటాం. కానీ మీకు ఇంకొక విషయం తెలుసా, మునగాకు పాల కంటే కూడా మూడు రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుందంటండి. మనందరికీ కూడా చిన్నప్పటి నుంచి పాలు తాగండి కాల్షియం ఎక్కువ ఉంటుంది, కాల్షియం అలా అలాగే తెలుసు. కానీ ఇంకా ఎంతకంటే ఎక్కువ కాల్షియం ఉంటే మునగాకు గురించి మనకు తెలియలేదు. ఇంకా దీన్ని స్టవ్ మీద పెట్టి చక్కగా ఇలాగా తెరల కాగనివ్వాలండి. చక్కగా ఒక పది నిమిషాల పాటు ఇలా మరిగించి పక్కన పెట్టేసి ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. మునగాకు డైలీ తీసుకోవడం వల్ల షుగర్, బీపీ కూడా చాలా కంట్రోల్లో ఉంటుందంటండి. ఇవన్నీ కూడా నిజంగా సైంటిఫిక్గా ప్రూవ్ అయినవే. మీరందరూ ఒకసారి డౌట్ ఉంటే గూగుల్లో సెర్చ్ చేయండి. నేను కూడా ఇవన్నీ కూడా ఏవి తెలిసినా ఏదో ఒకటి చెప్పట్లేదు, ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి అన్నీ తెలుసుకొని తర్వాత నేను వాడి మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా తాలింపు మనందరికీ తెలిసిందే కదండి. కొంచెం నూనె వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయ అన్నీ బాగా వేగించి ఇంకా మనం ఏదైతే రసం మరిగించుకున్నామో అది ఇలా నేను ఇలా ఫిల్టర్ చేసి వేసుకుంటున్నాను. నేనైతే నార్మల్గా తాలింపునే ఆ రసంలో వేసుకుంటానండి, కానీ ఈరోజు మీకు చూపించడం కోసం అని చెప్పి ఇలాగ కొంచెం చూపిస్తున్నా, కానీ నేనైతే నార్మల్గా ఫిల్టర్ చేయను. తాలింపు పెట్టుకున్న తర్వాత ఒక తెరలు కాగించి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి.
సూపర్ రసం అండి, చాలా హెల్దీ అనమాట. మునగాకుతో సాంబార్ చేసుకోవచ్చు. మునగాకుతో ఈరోజు రసం చూపించాను, ఇంక ఎప్పుడైనా మునగాకుతో సాంబార్ కూడా చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఏదో ఒక రూపంలో అయితే మునగాకుని తీసుకోండి.
ఇంకొక రెసిపీ అండి, మీకు ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నాను. అంటే ఎలా చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేసి మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. నేను ఇంతకుముందు ఉంచుకున్నాను కదా కొంచెం కప్పుతో మునగాకు గోధుమ పిండిలో కలుపుకుంటున్నాను అండి. మనం చక్కగా ఇలా చపాతీలా చేసుకోవచ్చు. దోశ పిండి ఉందనుకోండి, దోశ పిండిలో కూడా కొంచెం మిక్సీ చేసి ఆ పేస్ట్ అందులో వేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం అండి, మీ చాయిస్. ఇంకా ఎలా నచ్చితే అలా వాడేసుకోవడమే మనం. ఇంకా ఇప్పుడైతే చపాతీకి ఇలా పిండి కలుపుకొని కొద్దిసేపు ఒక పావు గంట అయినా మనం పక్కన పెట్టామనుకోండి, ఆ ముద్ద అనేది మనకి కొంచెం సాఫ్ట్ అవుతుంది. మునగాకు మనం డైలీ తీసుకున్నాం అనుకోండి, మన స్కిన్ హెల్త్కి అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మునగాకు మనం రెగ్యులర్గా తీసుకుంటే బాడీ హీట్ చేసే తత్వం ఉంటుందండి. మునగాకి మనకి వేడి చేస్తుంది అనమాట. మనకు చాలామంది ఏంటంటే వేడి చేస్తుందని తీసుకోవడానికి మనం నచ్చరు. ఎక్కువగా వాటర్ తీసుకుంటే మనకి వేడి చేయదండి, బాడీకి ఏం కాదు. దాంతోపాటు మజ్జిగ తీసుకున్నా కూడా మజ్జిగ మునగ ఎప్పుడైనా మునగాకు తీసుకున్నప్పుడు మజ్జిగ కూడా తీసుకోండి, మనకి బాడీకి వేడి చేయదు. మునగాకు పొడి తీసుకుంటే రోజుకు ఒక్క స్పూన్ మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు.
ఎంత మంచి పోషక విలువలు ఉన్నా, ఎంత మంచిదైనా కూడా అతి తీసుకుంటే చాలా డేంజర్ అండి, అతి అనర్థం కదా. ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. మంచిదని చెప్పేసి ఇంకా ఇష్టం వచ్చినట్టు ఉదయం సాయంత్రం అలా తీసుకోకండి. ఒక్క పూట పడగడుపున ఒక్క స్పూన్ సరిపోతుంది. ఇంకా ఈ మునగాకు చపాతీని కొంచెం నూనె కానీ నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. దీంతోపాటు నేను కర్రీ ఏం చేయట్లేదు, ఎందుకంటే మునగాకు మనకి హీట్ చేస్తుంది కాబట్టి. పెరుగులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి అనమాట. మీకు కావాలంటే కొంచెం కీరా ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని అందులో వేసుకోండి. బాడీకి ఎలాంటి అసలు హీట్ చేయదు, మళ్ళీ రెండు కూడా బ్యాలెన్స్ అయిపోతాయి అనమాట. దీన్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, నైట్ డిన్నర్లో అయినా తీసుకోవచ్చండి. పెరుగు ఉల్లిపాయలతో తీసుకుంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఎప్పుడు చపాతీ చేసుకున్నా ఇదే నాకు చట్నీ కన్నా కర్రీ కన్నా కూడా నాకు ఇలాగే ఇష్టం. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. హ్యాపీగా హెల్తీగా తినేయండి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకైతే ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం, నచ్చింది అనిపిస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తుంటే నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.